హలో అందరికీ, ఒక చిన్న అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. మన ఏపీ ప్రభుత్వం అయితే ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి మహిళకు 1500 రూపాయల చొప్పున ప్రభుత్వం అయితే ఇవ్వనుంది. చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా అధికారంలోకి రాగానే ఆయన చెప్పిన హామీలన్నీ ఒక్కొక్కటిగా కంప్లీట్ చేస్తూ అయితే వెళుతూ ఉన్నారు. అయితే ఈ పథకం అందరి మహిళలకి వర్తిస్తుందా అంటే మనం తెలుసుకోవాల్సిన విషయం, ఉదాహరణకు ఒకే ఇంట్లో ముగ్గురు మహిళలు ఉన్నట్లయితే, ఏంటంటే ఒకే రేషన్ కార్డులో ముగ్గురు మహిళలు ఉన్నట్లయితే వారిని వయస్సు ప్రకారం డివైడ్ చేస్తారండి. ఇక్కడ
50 ఏళ్లు పైబడిన వారిని పెన్షన్దారుల కింద, 18 ఏళ్లు నిండి ఉండి పెళ్లి కాకపోతే స్టూడెంట్ కింద తీసుకుంటారండి. కేవలం 18 ఏళ్లు నిండి ఉండి 49 సంవత్సరాల లోపు ఉండి పెళ్లి అయిన మహిళలను మాత్రమే ఈ ఆడబిడ్డ నిధి పథకం కింద తీసుకుంటారండి. వీళ్ళకి మాత్రం ఎలిజిబిలిటీ అనేది మనకు కల్పిస్తుంది మన ఏపీ ప్రభుత్వం. సో ఇప్పుడు మనమైతే ఆడబిడ్డ నిధి పథకానికి కావాల్సిన ఎలిజిబిలిటీస్ ఏంటో మనం ఇప్పుడు మన video లో తెలుసుకుందాం. సో మొదటిది ఏజ్ లిమిట్ అండి. ఏజ్ లిమిట్ 18 సంవత్సరాల కంటే ఎక్కువ, 49 సంవత్సరాల లోపు అనేది మనం ఏజ్ లిమిట్ కలిగి ఉండాలండి ఈ పథకానికి. అయితే చాలామందికి ఈ ప్రశ్న అయితే మనసులో మెదులుతూ ఉంటుందండి. ఏమిటంటే ఈ పథకం మనకి ఎప్పటి వరకు వర్తిస్తుంది అనేవారికి ఇదేనండి సొల్యూషన్. ఒక్కసారి ఈ పథకానికి కానీ మీరు ఎలిజిబుల్ అయినట్లయితే మన చంద్రబాబు గారు ఉన్నన్ని రోజులు ఆయన ఈ పథకానికి మనం అర్హులమే. ఇక రెండో విషయానికి వచ్చినట్లయితే ప్రతి మహిళ బ్యాంక్ పాస్బుక్ని కలిగి ఉండాలండి. మూడవది, ఆధార్కి మన నెంబర్ అనేది యాడ్ అయి ఉండాలి ఖచ్చితంగా. దాంతోపాటు ఇన్కమ్ క్యాస్ట్ అనేవి కూడా ఒక్కసారి చూసుకోండి. ఇంకా మనం మెయిన్ పాయింట్ ఏమిటంటే రైస్ కార్డ్. రైస్ కార్డ్ అనేది కంపల్సరీగా ఉండాలండి. ఇక్కడ ఒక్క విషయం అయితే మీరు గమనించాల్సి ఉందండి. అదేమిటో కాదు, మన కరెంటు బిల్ అనేది 300 యూనిట్ల లోపు మాత్రమే మనం కలిగి ఉండాలి, అంటే మనం యూజ్ చేసి ఉండాలి. ఇంకొకటి, ఫోర్ వీలర్స్ కానీ మీకు ఉన్నట్లయితే దాన్ని అవాయిడ్ చేయండి, సరేనా? సో ఇదండి ఇన్ఫర్మేషన్. మీకు కానీ ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపించినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.